నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం లడ్డూని ప్రిపేర్ చేసుకుందామండి. అందరికీ ముందుగా happy new year, wish you happy new year అండి. హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మీకు లడ్డూ అయితే చేసి ఈరోజు నేను పర్ఫెక్ట్ కొలతలతో మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా పక్కా కొలతలతో అయితే మేము చూపిస్తానండి. లడ్డూని, బూందీ లడ్డూని ఏ విధంగా తయారు చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనమైతే ఒక కేజీ శనగపప్పుని మనం బయట కొనే పిండికి కంటే కూడా మనం పట్టించుకుంటే చాలా బాగుంటుందండి. పిండి మరలో మనం పిండి మరకు తీసుకెళ్ళినప్పుడు మనం వాళ్ళకి చెప్తే లడ్డూ కండి అంటే వాళ్ళు ఒక సపరేట్గా పడతారు లడ్డూ పిండి. ఆ విధంగా పట్టినప్పుడు మనం కేజీ పిండిని, కేజీ పప్పుని తీసుకెళ్ళి పిండి పట్టించుకొని ఈ విధంగా ఒక కేజీ పప్పుని జల్లించుకోవాలండి. జల్లించుకొని మనం కేజీకి ఒక అట్లు పిండిలాగా మీరు కలుపుకోండి. అట్లు పిండికైతే మీరు ఏ విధంగా కలుపుతారో ఆ విధంగా అయితే కలుపుకోండి. ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టి ఉంచుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం దానికోసం షుగరు పాకానికైతే కేజీ బావు పంచదార తీసుకోండి. కేజీ పిండికి కేజీ బావు పంచదార అయితే తీసుకొని దాంట్లో ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. పెద్ద గ్లాస్ వాటర్ అంటే మనకు పంచదార మునిగే వరకు కూడా మనం వాటర్ అయితే పోయాలండి. వాటర్ పోసుకొని ఈ విధంగా పక్కన అయితే పెట్టి ఉంచుకోండి. మనం పిండిని కూడా కలిపి పక్కన పెట్టుకున్నాము. కేజీ బావు అండి. కేజీ బావు వరకు పర్ఫెక్ట్ కొలత. లేదు మేము అంత స్వీట్ మేము తినమండి అంటే ఒక 100 గ్రాములు తగ్గించుకోండి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. పిండి జారుడుగా ఉండాలి. గట్టిగా ఉంటే మాత్రం మీకు బూందీ గట్టిగా వస్తుందండి. ఇదిగోండి, మనం ఇప్పుడైతే కళాయిలో ఆయిల్ అయితే పోసుకున్నాము. మీరు శనగ నూనె అవి వాడుకుంటే లడ్డు వాసన వస్తుందండి. మీరు ఇట్లా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా అవి వాడుకుంటేనే బాగుంటుంది లడ్డూకి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నేను వాడాను. సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే ఇదిగోండి దీంట్లో పోసేసాను కళాయిలో. మనం ఒక టిప్పు మీకు, ఈ కళాయిలో పోసిన ఆయిల్ మాత్రం బాగా కాగాలండి. బాగా కాగినప్పుడే మీకు బూందీ బాగా వస్తుంది. కాగిన తర్వాత మాత్రమే మీరు బూందీని ఈ విధంగా బూందీ గరిటెలు అయితే మీకు బయట అమ్ముతారండి. మీరు అవి తెచ్చుకొని వేసుకోండి. దానికి హ్యాండిల్ కూడా లాంగ్గా ఉంటుంది, మీ చెయ్యి కూడా సెక్క కొట్టదు. అదే మీరు ఏదైనా గిన్నెల్లో అట్లా రంధ్రాల గిన్నెల్లో వేసినట్లయితే మీ చెయ్యి సెక్క కొట్టేస్తుంది. దీనికైతే హ్యాండిల్ లాంగ్గా ఉంటుంది కాబట్టి ఇవి బయట అమ్ముతూ ఉంటారండి బూందీ గరిటెలు, అవి తెచ్చుకొని యూజ్ చేసుకోండి. ఇలా పలసగా కలిపిన దాంట్లో కొంచెం సాల్ట్ కూడా మనం వేసామండి. సాల్ట్ కూడా వేసినట్లయితే దీంట్లో ఇవ్వండి. ఇప్పుడైతే బూందీ మనం వేడి మీద వేసాం కాబట్టి ఒక 3-4 నిమిషాలు అటు ఇటు తిప్పితే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే మనం కాల్చాల్సిన అవసరం లేదు బూందీని, ఎందుకంటే వేడి నూనెలో మనం వేసాం కాబట్టి అది త్వరగా అయిపోతుంది. ఎక్కువ మాడితే మాత్రం మీకు లడ్డు బాగోదండి. అటు ఇటు తిప్పి ఒక 4 మినిట్స్ వరకు తీసేసేయండి.
మీరు పిండి మాత్రం మీరు స్వయంగా పట్టించుకోండి. బయట కొన్న పిండిలు బాగావండి, అస్సలు బాగావు. లడ్డూకి అనేది సపరేట్గా పిండి పడతారండి. అది ఒక పెద్దట్లో ఉంటుంది వాళ్ళు పట్టేది, కొంచెం బరక బరకగా కూడా ఉంటుంది. ఆ విధంగా పట్టించుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం బూందీ తీసేస్తున్నాం కదా, అలాగైతే మీరు కాల్చుకోండి బూందీని. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Wish you happy new year. మన వాళ్ళందరికీ కూడా హ్యాపీగా ఉండండి. 2024లో మనం ఏదైనా సాధించలేకపోయాము అంటే 2025లో సాధించాలి మనం ఇది అని మీరు ఒక గోల్ పెట్టుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా మంచిగా జీవించండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం బూందీ చూస్తామండి. ఇప్పుడు మనం లడ్డూకి ఈ విధంగా మనం చూసారు కదా, లడ్డూకి డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పులు. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మీరు ఎన్ని వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మీరు ఇంకేదైనా పిస్తా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం నా దగ్గర జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు ఈ మూడే ఉన్నాయి కాబట్టి ఈ మూడే వేస్తున్నాను. బూందీ లడ్డు ఈజీగా, అన్నిటికంటే ఈజీ పిండి వంట ఏంటంటే లడ్డూయేనండి. చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు. మనకి ఏం రావాలి అంటే పాకం పట్టడం రావాలి, అదొక్కటి వస్తే చాలండి, మనకి లడ్డు వచ్చినట్టే. అది ఏ విధంగా పట్టాలి అనేది కూడా మనం ఇప్పుడు చూసుకుందాం. అయితే ఇప్పుడు చూడండి, మీకు చక్కగా బూందీ దూసేసాం కదా, బూందీ దూసి పక్కన పెట్టేసుకున్నాం, ఆల్ రెడీగా ఉంది మనకి. ఈ జీడిపప్పులు కూడా వేయించేస్తున్నాము. బాదం పప్పులు మాత్రం పప్పులు పప్పులుగా వేయకండి, కొంచెం పగలగొట్టి 2 ముక్కలు చేసి వేయండి. అలాగే కిస్మిస్లు కూడా వేయించుకుంటే చక్కగా ఉబ్బి ఉంటాయండి, కిస్మిస్లు బాగుంటాయి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదట మీరు లైక్ చేస్తే చాలా బాగుంటుందండి. తర్వాత మీరు బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ కూడా యమ్మీ యమ్మీ స్వీట్స్ అయితే మీకు నేను తయారు చేసి చూపిస్తానండి. బెల్ ఐకాన్ మీద అయితే ఒకసారి క్లిక్ చేసుకోండి. ఇట్లా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించేస్తున్నామండి. అంతేనండి. ఇప్పుడు మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం.
మనం పంచదార నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి దానిలో అయితే మనం పాకం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం అండి. స్టవ్ మీద పెట్టుకుందాం. ఆల్మోస్ట్ ఆల్ సగం కరిగిపోయిందండి. ఇంకొంచెం హీట్ తగిలితే మనకు కరిగిపోయి చాలా, మనం ముందు నానబెట్టాం కాబట్టి త్వరగా పాకం వచ్చేస్తుందండి. ఇది కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ మనం పాకం పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే మనకు లడ్డు ఎప్పుడైనా చుట్టుకోవచ్చండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. పంచదార కరిగే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచండి, ఎందుకంటే పంచదార మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి పంచదార కరిగే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత ఫ్లేమ్ పెంచండి. ఇదిగోండి మనం తయారు చేసుకున్న బూందీ. దీన్ని చూసారు కదా, కేజీకి ఎంత బూందీ వచ్చిందండి. దీన్ని కొంచెం మెదపండి, ఇలాగా ఇలా క్రష్ చేయండి. మీరు అలా క్రష్ చేసినట్లయితే త్వరగా మనకి పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అది. అలా కొంచెం క్రష్ చేయండి. ఇప్పుడైతే మనకి స్టవ్ మీద రెడీ అయిపోతుందండి. ఆ తెల్ల పొంగు వచ్చిందంటే మీకు రెడీ అయిపోయినట్టేనండి. అది రెడీ అయిపోయింది. ఆ వైట్ పొంగు వచ్చినప్పుడు మీకు పాకం రెడీ అయిపోయిందని మీకు పక్కా అండి. ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్లో పోసుకొని చెక్ చేసుకున్నట్లయితే మీకు ఇటు ఇలా దగ్గరకు లాగితే దగ్గరకు వచ్చే వరకు ఉందంటే మీకు పాకం చెడిపోయిందని అర్థం అండి. అలా కాకుండా మీకు చెయ్యి పట్టుకోగానే తీగ రావాలి. ఒక తీగ గట్టి పడకూడదు పాకం. పాకం గట్టి పడితే మీకు లడ్డు అయితే ఎట్టి పరిస్థితుల్లో మీకు వచ్చే ఛాన్సెసే లేదు. ఎట్లా అంటే తీగ రావాలి. రెండు హ్యాండ్స్తో ఇలా పట్టుకున్నప్పుడు తీగ వచ్చింది అనుకోండి, స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్తో మనకి ఇంకా అవసరం లేదు, స్టవ్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బూందీని యాడ్ చేద్దాం. ఆల్రెడీ క్రష్ అయిపోయింది బూందీ, చూసారు కదా. మీకు ఎంత మెదిగితే అంత బాగుంటుందన్నమాట. అంత అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా బాగుంటుంది కూడా తినటానికి. తిన్నప్పుడు టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ మనం వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవన్నీ వేసేసేయండి. చక్కగా ఇవన్నీ వేసేసి ఇలాచీ పౌడర్ కూడా ఈ టైంలో వేసుకోండి. ఇదిగోండి ఇలాచీ పౌడర్ కొంచెం పీసులు పీసులుగా ఉంటుంది కదా, ఇలాచీ పౌడర్ జల్లించి వేసుకోండి. నోటికి అలా జల్లించి, మీ ఇష్టమైతే జల్లించుకోండి, లేకపోతే లేదు, కానీ జల్లించుకుంటే బాగుంటుంది. జల్లించుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకోండి. ఒక 5-6 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీరు ఎంత వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి. నేను ఒక 6-7 స్పూన్ల వరకు వేసేస్తాను. ఇప్పుడు ఆ పైకి కిందకి మొత్తం కలపాలి. కలపండి. పైకి కిందకి కలిపేసుకున్నట్లయితే మీకు లోపల అడుగున పాకం ఉంటుంది కదా, అది కూడా పైకి వచ్చేసి మొత్తం కలిసి ఇప్పుడు చాలా వేడి మీద ఉంటుంది కాబట్టి కలిపేసేయండి. కలిపిన తర్వాత మనకు ఎంతసేపు ఉన్నా కూడా మనకు లడ్డు వస్తుందండి. అంటే మనం పట్టిన పాకం అంత లేత పాకం అనమాట. మీకు ముదిరిందనుకోండి పాకం, మీకు ఛాన్సే ఉండదండి, అసలు లడ్డు వచ్చే ఛాన్స్ ఉండదండి మీకు. ఇంకా ఆరిపోతే అసలు లడ్డు రాదండి, ఇంకా మీరు బూందీ తినాల్సిందే. కాబట్టి మీరు గట్టి పడకూడదు పాకం. ఇలా పట్టుకో, మీరు చేతులు రెండు ఏళ్ళు పెట్టుకున్నప్పుడు ఇట్లా జిగురు వస్తే సరిపోతుందండి. ఇలా జిగురు వచ్చి ఇలా తీగ వస్తే బంద్ చేసేయచ్చు, ఇంకా వేసేయచ్చు. అది ఒక టిప్ అండి మీకు. అది చాలా జాగ్రత్తగా చేసుకున్నట్టయితే లడ్డు ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నిటికంటే తేలికగా చేసుకునే ప్రిపేర్ చేసుకునే వంటకం ఏంటంటే లడ్డూయేనండి. ఇట్లా కలిపేసేసి చాలా వేడిగా ఉంది కాబట్టి కొంచెం పక్కన పెట్టొచ్చండి. ఆరిపోయిన తర్వాత మీరు లడ్డు చుట్టుకోండి. ఇప్పుడు చుట్టాలంటే సరిగ్గా లడ్డు రాదండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం అంత వేడి పట్టే వాళ్ళు ఉంటేనే చేయాలండి. మూత పెట్టి పక్కన పెట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పెట్టేశారనుకోండి, చల్లబడిపోతుంది. ఆ తర్వాత మీరు నిదానంగా చేసుకోవచ్చండి. నెయ్యి కూడా వేసేసుకోండి. చూస్తారు కదా, అడుగును కూడా మీకు ఏం షుగర్ లేదు, షుగర్ వాటర్ లేదు అసలు. ఇప్పుడు ఒక ఏమన్నా గట్టిది ఇలా పెట్టి కొంచెం ఇలా కొట్టండి, సరిపోతుంది. మనం ఆల్రెడీ మెదిపాము, ఇప్పుడు ఇలా మెదుపుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది లడ్డు. ఇట్లా చేసుకొని చక్కగా లడ్డూస్ యమ్మీ యమ్మీగా ఉండే లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. చూస్తారా మీరు, మనం వేసిన దానికి క్వాంటిటీ తగ్గిపోయింది, ఎందుకంటే మనం గట్టిగా మెదిపాం కాబట్టి అది మెత్తగా అయిపోయింది మొత్తం. ఇంక ఇప్పుడు ఈజీగా మొత్తం చుట్టేయచ్చండి, ఈజీ. చూసారు కదా లడ్డు. ఇంకొక హ్యాండ్ కూడా ఉపయోగించి చేయండి. అదండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ఈ టిప్స్తో ఎలా చేశాను అనేది చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మాత్రం ఈజీగా మీరు లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. స్వీట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండే ఛాన్స్ ఉందండి మీకు. దీంట్లో కర్పూరం అట్లాంటివి ఏమీ వేయలేదండి. మీకు ఇష్టం ఉన్న ఎవరికైనా ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. సంక్రాంతి కన్నా మీరు ఫస్ట్కి కానీ ఎప్పుడైనా సరే మీరు ఏ పండగకైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదు మామూలు టైంలో కూడా పిల్లలకి మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు.
అంతేనండి, ఆ మొత్తం అలా చుట్టేసేసుకోండి. ఇంకా మీరు ఎంతసేపు చుట్టినా లాస్ట్ లడ్డు వరకు కూడా రాలేదు అన్న ఇది ఉండదండి. మనం లేత పాకం పట్టాం కాబట్టి ఎప్పటికైనా మనం లడ్డు అలా చుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. టైం పట్టే కొద్దికి లడ్డు చక్కగా వస్తుందండి, ఈజీగా వస్తుంది. అదిగో ఏమన్నా కొంచెం గట్టిగా ఉంటే అలా మెదుపుకోండి. మీకు నచ్చిందా? ఈజీగా ఉందా? ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా అయితే చేసేసుకోండి ఇలాగా. సూపర్గా ఉండే ఎమ్మీ ఎమ్మీ లడ్డు అలా అలా వస్తుందండి. మీకు బూందీ కూడా ఎక్కువ కనపడదు, బాగుంటుందండి. తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. అందరూ ఎలా ఉన్నారండి? అందరు సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ న్యూ ఇయర్లో కొత్త డెసిషన్స్ తీసుకుంటే తీసుకోండి, చేంజ్ ఉంటుందండి. ఇయర్కి ఇయర్కి చేంజ్ ఉండాలి మనిషికి. అంతేనండి. ఇంకా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి నేను కొంచెం లాంగ్ అయిందండి వీడియో. లడ్డు ఒక 10-15 రోజుల వరకు కూడా మీకు టేస్ట్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుందండి, బాగుంటుంది. మీరు బయట కొన్నవి అయితే ఈ విధంగా ఉండవండి అసలు. బయట కొన్నవి అసలు ఈ విధంగా ఉండనే ఉండవు. రెడీ అయిపోయినాయండి మన లడ్డూస్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి ఈజీగా. అందరికీ wish happy happy new year అండి. మీరందరూ 2025లో 24 కంటే కూడా మీకు 25 చాలా ఆనందదాయకంగా ఉంటుందని అనుకుంటున్నానండి. ఆనందదాయకంగా ఉంటుంది కూడా.
చూస్తారు కదా, లడ్డూలు ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ఈ విధంగా లడ్డూల్ని అతి తేలిగ్గా ఈజీగా మీ పండుగకి, సంక్రాంతికి కానీ ఎప్పుడైనా సరే ప్రిపేర్ చేసుకోండి.